హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను ఇప్పుడు ఎక్కడ కూర్చున్నానో గుర్తుపట్టారా? లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సోఫా సెట్ రాగానే మీకు చూపిస్తానని. ఇప్పుడు సోఫా సెట్ అయితే చూపించబోతున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. ఈ డ్రెస్ మా పిల్లలు నాకు మదర్స్ డేకి అయితే గిఫ్ట్గా ఇచ్చారు. మా ఇంట్లో ఉన్న సోఫా సెట్ అండ్ నా డ్రెస్ సేమ్ కలరు. మా బాబు చూడండి, సోఫా సెట్ పైన కూర్చొని బాగా ఆడుకుంటున్నాడు. వీడియోలో కూడా హాయ్ చెప్తున్నాడు. మా బాబుకి సోఫా సెట్ అయితే చాలా బాగా నచ్చింది.
మా పిల్లలు హాల్లో టీవీ చూస్తూ డే మొత్తం ఈ సోఫా పైన టైం స్పెండ్ చేస్తున్నారు. కొత్తగా ఏ ఐటెం తెచ్చినా సరే పిల్లలు పాడు చేయడం లేదంటే తొక్కేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఇళ్లల్లో కూడా చిన్నపిల్లలు ఉంటారు. ఈ సోఫానైతే తొక్కేస్తూ ఉంటారు. పాడైపోతుందని మనం కంగారు పడుతూ ఉంటాము. అలా కంగారు పడకుండా ఉండాలంటే బయట ఫర్నిచర్ షాప్స్లో మనకి సోఫా కవర్స్ లేదంటే క్లాత్ అయితే అమ్ముతారు. ఫోటో కానీ లేదా సోఫా ప్రైస్ను బట్టి కాస్ట్ అయితే మనకి ఉంటుంది. అలా బయట దొరికే కవర్స్ లేదంటే క్లాత్ కొనుక్కొని ఫర్నిచర్కి తొడిగేస్తే మనకి దాదాపు 5-6 ఇయర్స్ అయితే వాడుకోవచ్చు. ఈ సోఫా సెట్ ప్రైస్ వచ్చేసి 35,000. మనకి నెక్స్ట్ వచ్చేసి డైనింగ్ టేబుల్ సెట్ అయితే చూపిస్తున్నాను. ఈ డైనింగ్ టేబుల్ సెట్ ప్రైస్ వచ్చేసి 35,000. Dining table set and 4 chairs అయితే ఇచ్చారు. చైర్స్కి డిజైనింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. చైర్స్కి బ్రౌన్ కలర్ అయితే ఇచ్చారు. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు 2 గాజు గ్లాసెస్ అయితే చూపిస్తున్నాను. ఇది మా వారు ఈవెంట్కి వెళ్ళినప్పుడు తనకి గిఫ్ట్గా అయితే ఇచ్చారు. ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. నేను మాత్రం డ్రై ఫ్రూట్స్ స్టోర్ చేసుకోకుండా ఇందులో పికిల్స్ అయితే స్టోర్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చిన్న గిన్నెల సెట్ అయితే చూపిస్తున్నాను కదా. ఇవి గాజు గిన్నెలు అయితే కాదండి, ప్లాస్టిక్ గిన్నెలు. ఈ గిన్నెల సెట్ 4 గిన్నెల సెట్ వచ్చేసి సండే మార్కెట్లో తీసుకున్నాను, 100 రూపీస్. ఇందులో పండు మిర్చి పికిలు, టమాటా pickle, mango pickle and salt అయితే స్టోర్ చేసుకున్నాము. మనతో పని లేకుండా చిన్నపిల్లలు రైస్లో వాళ్ళంతట వాళ్ళే ఈ పికిల్స్ని వేసుకొని తింటారని చెప్పేసి ఇలా డైనింగ్ టేబుల్ పైన సెట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మనకి లోటస్ అయితే చూపిస్తున్నాను. ఈ లోటస్ లోపల మేము కొన్ని ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాము. లోటస్ కింద ఉన్న క్లాత్ అయితే మేము ఐకియా షాపింగ్లో అయితే తీసుకున్నాను.
ఈ వీడియోలో డైనింగ్ టేబుల్ సెట్ దగ్గర మీరు ఒక చైర్ మాత్రమే చూసారండి. మిగతా 3 చైర్స్ నేను హాల్లో అయితే వేశాను. సోఫా సెట్ ఎదురుగా హాల్లో అయితే ఈ 3 చైర్స్ అనేది సెట్ చేశాను. ఎందుకంటే మా పిల్లలు టీవీ చూస్తూ ఎక్కువ శాతం ఈ చైర్స్ పైన లంచ్ చేయడం, టైం స్పెండ్ చేయడం అయితే జరుగుతుంది. అందుకని చెప్పేసి ఇక్కడ వేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఉల్లి బౌలు అండ్ స్టాండ్ ఉల్లి బౌలు సెట్ వచ్చేసి 5000. ఇది విజయవాడలో అయితే తీసుకున్నాము. పక్కన ఫ్లవర్ పాట్ అయితే ఉంది. ఈ ఫ్లవర్ పాట్ షాపింగ్ చేశాను. ఫ్లవర్ పాట్ ప్రైస్ వచ్చేసి 750. మనకి నెక్స్ట్ ఐటెం వచ్చేసి టీపై దివాన్ కాట్ ప్రైస్ వచ్చేసి 12,000. మేమైతే టీపై లేకుండా సింగిల్ దివాన్ కాట్ తీసుకున్నాము. సింగిల్ దివాన్ కాట్ ప్రైస్ వచ్చేసి 10,000 అండ్ 5 పిల్లోస్, ఒక పరుపు అయితే ఇచ్చారండి. మాకు వచ్చిన ప్రతి ఐటెం కూడా చాలా చాలా బాగుంది. ఈ దివాన్ కాట్కి చూడండి, 2 సైడ్స్ మనకి పులి బొమ్మ అయితే ఇచ్చారండి. ఈ పులి బొమ్మను చూడండి ఎంత బాగా చెక్కారో, రూపం అయితే చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైనింగ్ అయితే ఇచ్చారు. బ్రౌన్ కలర్ అయితే యూజ్ చేశారు. డిజైనింగ్ అయితే చాలా చక్కగా అందంగా కనిపిస్తూ ఉంది. బయట షాప్స్లో ఇంత తక్కువ బడ్జెట్లో ఇన్ని ఐటమ్స్ అయితే దొరకవండి. మాకు ఈ ప్రైజెస్ చూసిన తర్వాత చాలా లో బడ్జెట్ అయితే అనిపించింది. మేము అందుకని చెప్పేసి తీసుకోవడం అయితే జరిగింది. మీరు కూడా ఇంత తక్కువ బడ్జెట్లో ఇన్ని ఐటమ్స్ వస్తుంటే తీసుకోవాలనిపిస్తుంది కదా.
నేను ఇప్పుడు వీళ్ళ అడ్రస్ అయితే చెప్తాను. అడ్రస్ వచ్చేసి విజయవాడలో ఉన్న పోరంకి. షాప్ పేరు వచ్చేసి సుప్రీం ఎక్స్పోర్ట్ ఫర్నిచర్ షాపు. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి సుప్రీం ఎక్స్పోర్ట్ ఫర్నిచర్. వీళ్ళ ఛానల్ని ప్రతిరోజు ఫాలో అవ్వండి. షార్ట్స్లో మనకి ప్రతి ఐటమ్ చూపిస్తూ ఉంటారు. అందులో మీకు ఏ ఐటెం నచ్చితే ఆ ఐటెం అయితే కొనుక్కోవచ్చు. ఐటెంని కొన్న తర్వాత మనీ పే చేస్తే మనకి 20 డేస్కి అయితే డెలివరీ చేస్తారు. మాకు 20 డేస్కి అయితే డెలివరీ చేశారు. డెలివరీ ఛార్జీ వచ్చేసి విజయవాడ టు తెనాలికి 2000 అయితే తీసుకున్నారు. డెలివరీలో మనకి ఏ ఐటెం కూడా డ్యామేజ్ అవ్వకుండా అయితే పంపించారు. మేము తీసుకున్న ఫర్నిచర్ ఐటెంలో మీకు ఏ ఐటెం నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Hemalatha Baji. Thank you for watching video. Okay, bye friends.